Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే రేపు ఒక పథకానికి సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఈ పథకం ద్వారా మహిళలకు సంబంధించి మనకు ఐదు లక్షలతో పాటుగా మనకు ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశానండి. మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీస్ అనేది వస్తాయి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రేపు ఒక పథకానికి సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఆ పథకం పేరు వచ్చేసి indiramma illu ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ నెల పదకొండవ తేదీన ప్రారంభించే indiramma illu పథకము అమలుపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొదటి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేయనుంది. తెలంగాణలో ఇల్లు లేని నిరుపేదలందరికీ ఈ పథకం వర్తింపజేయగా ఇక్కడ ప్రజాపాలనలో నమోదు చేసుకున్నటువంటి వారికి తొలుత ప్రాధాన్యం ఇవ్వనుంది. అటు లబ్ధిదారులు తమకు నచ్చినట్లు సొంత ఇంటి నిర్మాణం చేపట్టినా కానీ తప్పనిసరిగా ఒక వంటగది, టాయిలెట్ ఉండేలా చూడాలని సీఎం అయితే ఆదేశించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే ఇందిర indiramma illu అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంటి స్థలంతో పాటుగా ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ముందుగా ఏంటంటే ప్రజా ఇక్కడ ప్రజాపాలనలో ఎవరైతే నమోదు చేసుకొని ఉంటారో వాళ్ళకు మాత్రమే ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. అయితే మొదటి దశలో మనకేంటంటే మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు అయితే చేయబోతున్నట్టుగా ఇక్కడ అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు మనకేంటంటే ఈ indiramma illu పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళందరికీ రేపటి నుండి అయితే మొదటి దశలో మూడు వేల ఐదు వందల ఇల్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. మళ్ళీ మనకేంటంటే రేపైతే మనకు జరిగే మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్తారు. మళ్ళీ దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.